హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ప్రేమ అంటే మాటల్లో చెప్పలేని ఒక గొప్ప అనుభూతి. నిజమైన ప్రేమను చూపించడంలో ఆడవాళ్లు చాలా ప్రత్యేకంగా ఉంటారు. ఒక మహిళ నిజంగా ప్రేమిస్తే ఆమె ప్రవర్తనలో కొన్ని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. అవే ఆమె ప్రేమను గుర్తించడానికి సహాయపడతాయి. ఈ రోజు మనం మన వీడియోలో ఒక మహిళ నిజంగా ప్రేమిస్తే ఆమె చేసే 5 ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. నెంబర్ 1, సహాయం చేయడంలో ముందుంటుంది. ఒక మహిళ నిజంగా ప్రేమిస్తే మీరు ఏదైనా సమస్యలో ఉంటే అది తన సమస్యగా భావిస్తుంది. తన చేతనైనంత సహాయం చేయడానికి ముందుంటుంది. మీరు ఎమోషనల్ గా డౌన్ అయితే తను మిమ్మల్ని మోటివేట్ చేస్తుంది. మీరు సరైన నిర్ణయం తీసుకోవడంలో సహాయపడుతుంది. మీ అవసరాలను అర్థం చేసుకుని తన ఇష్టాలను సైతం మార్చుకుంటుంది. ఎందుకంటే ఆమెకు మీ సంతోషమే ముఖ్యం. మీరు సుఖంగా ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా తన వంతు సహాయం చేయాలని ఆమె కోరుకుంటుంది. ఇది ఆమె ప్రేమను, కేర్ ని చూపించే మొదటి లక్షణం. నెంబర్ 2, మీ అభిప్రాయాలను గౌరవిస్తుంది. మిమ్మల్ని ఇష్టపడ్డ ఆడది మీ అభిప్రాయాలను, ఆలోచనలను ఎంతో గౌరవంగా చూస్తుంది. ఇది ఆమె ప్రేమలో ఉన్న నిబద్ధతను మరియు గౌరవాన్ని చూపించే సంకేతం. మీరేదైనా చెప్తే చాలా శ్రద్ధగా వింటుంది. తన అభిప్రాయాలు మీవి డిఫరెంట్ గా ఉన్నా మీ వాటిని అంగీకరించి గౌరవిస్తుంది. ప్రతి విషయంలోనూ మీ అభిప్రాయం అడగాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆమెకు తెలుసు నిజమైన ప్రేమలో పరస్పర గౌరవం అనేది చాలా ముఖ్యమని. మీ అభిప్రాయాన్ని గౌరవించడం ద్వారా మీరు ఆమెకి ఎంత ప్రత్యేకమో తెలియజేస్తుంది. ఇది మీ ఇద్దరి మధ్య నమ్మకాన్ని, బంధాన్ని మరింత బలపరచడంలో సహాయపడుతుంది. నెంబర్ 3, మీతో సమయం గడపాలని కోరుకుంటుంది. ఆమెకు ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా సరే మీకోసం ప్రత్యేకంగా సమయాన్ని కేటాయిస్తుంది. మీతో కలిసి మూవీ చూడడం, కలిసి కాఫీ తాగడం, మాట్లాడడం, తన లైఫ్ లో జరిగే చిన్న చిన్న విషయాలు కూడా పూసగుచ్చినట్లు మీతో పంచుకుంటుంది. మీరిద్దరి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది. కలిసి ట్రిప్స్ ప్లాన్ చేస్తుంది. మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆమెకు మీతో ఒక స్ట్రాంగ్ బంధాన్ని ఏర్పరచుకోవడమే ముఖ్యం మరియు మీ జీవితంలో తన ప్రాధాన్యతను తెలపాలని అనుకుంటుంది. నెంబర్ 4, మీలో మార్పుని ప్రోత్సహిస్తుంది. మీరు జీవితంలో మంచిగా ఎదగాలని మిమ్మల్ని ఎప్పుడూ ప్రోత్సహిస్తుంది. ఆమె మీలో ఉన్న ప్రతిభను గుర్తించి మీ లక్ష్యాలను సాధించే విధంగా ప్రోత్సహించడమే కాదు, అవసరమైతే మార్పు అవసరమని స్ట్రాంగ్ గా చెప్తుంది. మీరు ఏదైనా కొత్తగా ప్రయత్నిస్తే మీ వెన్నంటే ఉంటుంది. మంచి పనులు చేస్తే ప్రశంసిస్తుంది. మీరు తప్పుడు దారిలో ఉన్నప్పుడు లేదా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మీరు నష్టపోతుంటే అవసరమైతే కాళిక రూపం కూడా ధరిస్తుంది. ఎందుకంటే నిజమైన ప్రేమలో ఇద్దరూ కలిసి ఎదగడం, ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం ముఖ్యమని ఆమెకు తెలుసు. ఆమె మీలోని మార్పుని ప్రోత్సహించడం ద్వారా మిమ్మల్ని ఎంత కేర్ చేస్తుందో, మీ విజయాన్ని తన విజయంగా ఎలా భావిస్తుందో తెలుస్తుంది. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే ఆమె నమ్మకాన్ని మరియు విశ్వాసాన్ని చూపిస్తుంది.
ఒక ఆడది మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తే మీపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూపిస్తుంది. వాస్తవాలను అర్థం చేసుకోకుండా మీ మీద ఎలాంటి అలిగేషన్స్ వచ్చినా పట్టించుకోదు. ఆమె తన వ్యక్తిగత విషయాలను మీతో పంచుకుంటుంది. మీ మాటలను పూర్తిగా నమ్ముతుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు నమ్మకంతో మద్దతు పలుకుతుంది. ఎందుకంటే నమ్మకం, విశ్వాసం లేకుండా రిలేషన్ అనేది స్ట్రాంగ్ గా ఉండదని ఆమెకు తెలుసు. మీపై నమ్మకం ఉంచడం, మీ దగ్గర విశ్వాసంగా ఉండడం ఆమె నిబద్ధతను, గౌరవాన్ని, భద్రతను స్పష్టంగా తెలియజేస్తుంది. మీ జీవితంలో ఇలాంటి వ్యక్తి ఉంటే ఆమెను మరింత ప్రేమించండి, ఎక్కువగా గౌరవించండి. ఒక స్త్రీ యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి అంటే మాటలలో కాకుండా ఆమె చేసే మరియు చూపించే చర్యల ద్వారానే తెలుసుకోగలం. మీ లైఫ్లో ఇలాంటి వ్యక్తి కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites అడ్డాకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.